Bollywood horror comedy Thama తెలుగులో రిలీజ్ కానుంది. రష్మిక, ఆయుష్మాన్ ఖురానా నటిస్తున్న ఈ చిత్ర ట్రైలర్ అభిమానులను ఆకట్టుకుంది. అక్టోబర్ ఇరవై ఒకటిన థియేటర్లలో సందడి చేయనుంది. పూర్తి వివరాలేంటో చూద్దాం.
బాలీవుడ్ హర్రర్ కామెడీ యూనివర్స్లో భాగంగా థామా చిత్రం అక్టోబర్ ఇరవై ఒకటిన రిలీజ్ కానుంది. రష్మిక మందన, ఆయుష్మాన్ ఖురానా ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. సురేష్ ప్రొడక్షన్స్ ఈ సినిమాను తెలుగులో విడుదల చేస్తోంది. ట్రైలర్లో రష్మిక, నవాజుద్దీన్ సిద్దికీ వ్యాంపర్లుగా కనిపిస్తున్నారు. హీరో వ్యాంపైర్ జోనర్లోకి ఎలా ప్రవేశిస్తాడనే ఆసక్తికర అంశాలు ట్రైలర్లో ఉన్నాయి. యాక్షన్, రొమాన్స్, కామెడీ మేళవించిన ఈ చిత్రం ప్రేక్షకులకు కొత్త అనుభవం అందిస్తుందని నిర్మాతలు చెబుతున్నారు. పరేష్ రావల్ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఆదిత్య సర్పోత్దార్ దర్శకత్వం వహించారు. తెలుగు ప్రేక్షకులు ఈ చిత్రాన్ని ఎలా ఆదరిస్తారో చూడాలి.
ఓజీ సినిమా బాక్సాఫీస్ వద్ద దూసుకెళ్తోంది. తెలంగాణ ప్రభుత్వం టికెట్ ధరలను తగ్గించాలని ఆదేశించింది. కోర్టు ఆదేశాలతో ఈ నిర్ణయం వెలువడింది. అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పూర్తి వివరాలు చూద్దాం.
పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ చిత్రం థియేటర్లలో సంచలనం సృష్టిస్తోంది. సుజిత్ దర్శకత్వంలో రూపొందిన ఈ గ్యాంగ్స్టర్ డ్రామాకు ప్రేక్షకుల నుంచి అద్భుత స్పందన లభిస్తోంది. గతంలో తెలంగాణ ప్రభుత్వం సింగిల్ స్క్రీన్లలో వంద, మల్టీప్లెక్స్లలో నూట యాభై టికెట్ ధరల పెంపును అనుమతించింది. అయితే బర్ల మల్లేష్ యాదవ్ కోర్టును ఆశ్రయించడంతో టికెట్ ధరలను తగ్గించాలని ఆదేశాలు జారీ అయ్యాయి. రేవంత్ రెడ్డి సర్కార్ జారీ చేసిన మెమోతో సాధారణ ధరలకే సినిమా చూసే అవకాశం లభించింది. ఈ నిర్ణయం అభిమానులను, సామాన్య ప్రేక్షకులను సంతోషపరిచింది. ఈ నిర్ణయం ఓజీ వసూళ్లపై ఎలాంటి ప్రభావం చూపనుందో చూడాలి.
సాయి దుర్గ తేజ్ నటిస్తున్న సంబరాల ఏటిగట్టు విడుదల వాయిదా పడింది. కొత్త రిలీజ్ డేట్ అక్టోబర్ పదిహేనున ప్రకటిస్తారు. ఈ యాక్షన్ చిత్రంపై భారీ అంచనాలు ఉన్నాయి. పూర్తి వివరాలేంటో చూద్దాం.
సాయి దుర్గతేజ్ నటిస్తున్న సంబరాల ఏటిగట్టు చిత్రం భారీ బడ్జెట్తో రూపొందుతోంది. రోహిత్ కేపీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ యాక్షన్ ఎంటర్టైనర్పై అభిమానుల్లో భారీ హైప్ నెలకొంది. సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున రిలీజ్ కావాల్సిన ఈ చిత్రం కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. అక్టోబర్ పదిహేనున కొత్త విడుదల తేదీని ప్రకటిస్తామని మేకర్స్ స్పష్టం చేశారు. ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై నిర్మితమవుతున్న ఈ చిత్రం బహుభాషల్లో రిలీజ్ కానుంది. జగపతిబాబు, శ్రీకాంత్, అనన్య నాగల్లా కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ సినిమా సాయి దుర్గతేజ్ కెరీర్లో కొత్త మైలురాయిగా నిలుస్తుందని అభిమానులు ఆశిస్తున్నారు.